జై శ్రీరామ. అందరికీ నమస్కారం. Srnighasa ఛానల్కి స్వాగతం. కడివెడు పాలను నాశనం చేయడానికి ఒక్క విషపు చుక్క చాలు అంటారు. అట్లాంటిది ఈ అరగుండుగాడు చిమ్మే విషం మామూలుగా ఉండదు అసలు. చాలా కాలం క్రితం ఇతని కమ్యూనిటీ పోస్టుల్లో ఒక కమ్యూనిటీ పోస్టు నన్ను ఆకర్షించింది. ఈ కమ్యూనిటీ పోస్టు దాదాపుగా 3-4 నెలల క్రితంది. అప్పుడు చూశాను, వీడియో చేయాలనుకున్నాను, అప్పటి నుంచి పెండింగ్లో ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన చెప్పిన కొన్ని ఆలోచనాత్మక విషయాలు అని ఒక లిస్టు పెట్టాడు. ఆ పోస్టు చూడగానే 2 లైన్లు కనిపించాయి. అవే నాకు పరమ ఆశ్చర్యానికి గురి చేశాయి. అదేంటంటే, కులం పరంగా దండన అనేది 1850 వరకు అమలులో ఉండేది. దాన్ని అదే సంవత్సరం బ్రిటిష్ ప్రభుత్వం వారు క్యాస్ట్ డిజబిలిటీస్ రిమూవల్ యాక్ట్ ద్వారా రద్దు చేయడం జరిగింది. ఇది అంబేద్కర్ గారి ప్రసంగాల పుస్తకంలో రిఫరెన్స్ కూడా ఇచ్చాడు. వాల్యూమ్ 5 221వ పేజీలో ఉంది అని ఇచ్చాడు. నాకు ఆ 2 లైన్లు చదవగానే మిగతాదేం చదవలేదు, కానీ చాలా ఆశ్చర్యం వేసింది. అవునా, నేనెప్పుడు నా చిన్నప్పటి నుంచి వినలేదే, కులం పేరు చెప్పి దండించేవారా? ఆ రకమైన కులం పరంగా దండన అనేది 1850 వరకు అమల్లో ఉండేదా? దాన్ని బ్రిటిష్ వాళ్ళు క్యాస్ట్ డిజబిలిటీస్ రిమూవల్ యాక్ట్ ద్వారా రద్దు చేశారా? నిజమా? చాలా ఆశ్చర్యం వేసింది. మీరు కూడా ఒకసారి పాజ్ పెట్టి ఇక్కడ ఆ 2 లైన్లు చదివి మీకేమనిపించిందో ఏమర్థమైందో ఒకసారి ఆలోచించుకుని తర్వాత వీడియో చూడండి. అసలు ముందర ఈ క్యాస్ట్ డిజబిలిటీస్ యాక్ట్ 1850 ఏం చెప్తుందో తెలుసుకోవాలి మనం. దీని డౌన్లోడ్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇండియా కోడ్ NIC నుంచి డౌన్లోడ్ చేశాను నేను. ఆ లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఈ చట్టం సారాంశం ఏంటంటే, ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో ఉన్న భూభాగాలలో ఏ వ్యక్తి అయినా మతం మారినా లేదా బహిష్కరణకి గురి అయినా, కులం నుండి వెలివేయబడిన వారసత్వంగా వచ్చే ఆస్తి హక్కులను కోల్పోకుండా చేస్తుంది. అంటే ఈ చట్టం రాకముందు ఎవరైనా మతం మారినా లేదా బహిష్కరణకి గురైనా వారసత్వంగా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆస్తిలో హక్కును కోల్పోయేవారనమాట. చిన్నప్పుడు మనం సినిమాల్లో వింటుండే వాళ్ళం గుర్తుందా? ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికొస్తే లేదా ఇతర కారణాల వలనైనా కోపంగా తండ్రి అరవడం వింటుండేవాళ్ళం కదా, నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వను అని. అలాగే పేకాట, తాగుడు, వ్యభిచారం లాంటి వ్యసనాలకు అలవాటు పడి ఆస్తులను నాశనం చేస్తుంటే కూడా కుటుంబాల నుంచి బహిష్కరించేవారు. తల్లిదండ్రుల ఆస్తి పంపకాల ఆ స్వేచ్ఛని ఈ చట్టం హరించిందనమాట. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే, మతం మారితే ఆస్తి రాదేమో అని భయంతో హిందువులు మతం మారరేమో అని ఆస్తి హక్కు రక్షణ కల్పించి యథేచ్ఛగా హిందువులని మతం మార్చారనమాట. ఇప్పుడు వీడు చెప్పిన క్యాస్ట్ డిజబిలిటీస్ రిమూవల్ యాక్ట్ చట్టం ఏం చెప్తుందో తెలుసుకున్నాం కదా. వీడు చెప్పిన ఈ కులం పరంగా దండన ఈ అంబేద్కర్ గారి పుస్తకంలో ఏం రాశారో, ఏం జరిగిందో అది కూడా చూద్దాం ఇప్పుడు. ఇతను చూపించిన రెఫరెన్సు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు, ప్రసంగాలు, అముద్రిత రచనలు సంపుటం 5లోనిది. బాగా గుర్తుపెట్టుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించిన చాలా సంవత్సరముల తరువాత ప్రచురితమైన ఈ పుస్తకంలో రెఫరెన్స్ అతను చూపిస్తున్నాడు. ఈ పుస్తకం ముందు మాటలో ఏం చెప్పారో ఒకసారి మనం గమనించాలి. సంపాదకులు ఎంతగా ప్రయత్నించినప్పటికీ కొంత భిన్నత, అనువాద శైలి భేదాలు చోటు చేసుకోక తప్పలేదు. డాక్టర్ అంబేద్కర్ రచనల్లో చేసిన ప్రసంగాల్లో వాడిన పదాలకి ఆయా సందర్భాలను అనుసరించి కనిపించే కొన్ని అర్థాలు నేడు వాడుకలో కనిపించడం లేదు. ఆ విధంగా డాక్టర్ అంబేద్కర్ ఉపయోగించిన పదాలకు వివిధ శాస్త్రాలకు సంబంధించిన రకరకాల అర్థఛాయలు కనిపిస్తాయి. ఆంగ్ల పదాలకు సరిసమానమైన ఒకే పారిభాషిక పదం అన్ని సందర్భాలలో అన్వయించకపోవడం మరో ఇబ్బంది. అందుకే సందర్భాన్ని అనుసరించి అర్థం చెడకుండా తెలుగులో వివిధ పదాలను వాడడం తప్పనిసరి అయ్యింది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వాడు చూపించిన రెఫరెన్స్ పేజ్ దగ్గరికి వెళ్దాం, ఇంగ్లీష్లోను తెలుగులోను కూడా. తెలుగులో అతను చెప్పిన దానికి ఇంగ్లీష్ పుస్తకంలో Ambedkar volume 5 the rock on which it is built అనే సెక్షన్లో ఉంటుంది. ఇక్కడ ఏముంటుందంటే, it must be admitted that the legal and the religious sanction were both powerful engines to keep caste going. But there is no doubt that the religious sanction was the primary sanction and caste has been maintained solely by the force of religious sanction. This is clear from two circumstances. That the legal sanction was very seldom invoked will have to be admitted. That means that the maintenance of caste was secured by other means. Secondly, this legal sanction was in use only till 1850. It was lifted or rather done away with by the Caste Disabilities Removal Act passed in that year by the British government. ఇంతవరకు చదివితే చాలు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, it must be admitted that the legal and the religious sanction, ఈ వర్డ్ గుర్తుపెట్టుకోవాలి మనం. శాంక్షన్ అనేది, శాంక్షన్ అనే పదానికి రకరకాల డిక్షనరీలో అర్థాలు చూస్తే అంగీకారము, అనుమతి, ఆజ్ఞ, సెలవు, సమ్మతి, అనుజ్ఞ, ఆంక్ష, ఆమోదము, ఇలాగా రకరకాల అర్థాలు వస్తాయి. కానీ ఎక్కడ దండన అంటే పనిష్మెంట్ అని అయితే నాకు ఎక్కడా కనపడలేదు. అంటే శాంక్షన్ అనే పదానికి ఆమోదము అని కానీ, ఆంక్ష అని కానీ, అంగీకారము అని కానీ ఇట్లాంటి అర్థాలు సరిపోతాయి. ఇప్పుడు అదే అంబేద్కర్ గారి ఇంగ్లీషు పుస్తకానికి తెలుగు అనువాదం చూద్దాం. కులము మనుగడ సాగించడానికి చట్టపరమైన మరియు మతపరమైన దండనలు లేదా శిక్షలు శక్తివంతమైన యంత్రాలుగా పనిచేస్తాయని ఒప్పుకోవాలి. కానీ మతపరమైన దండన ప్రాథమికమైనదనియు మరియు కులం అనేది కేవలం మతపరమైన దండన యొక్క శక్తి ద్వారా పోషింపబడుతుందనేది నిస్సందేహమైన విషయం. ఇది రెండు సందర్భాలలో ప్రస్ఫుటమవుతుంది. చట్టపరమైన దండన అరుదైన సంరక్షణను కల్పించేదిగా అంగీకరింపబడాలి. అంటే కులము యొక్క పోషణ వేరే మార్గముల ద్వారా జరుగుతున్నదన్నమాట. రెండవది, చట్టపరమైన దండన అనేది 1850 వరకు మాత్రమే వాడుకలో ఉండేది. దాన్ని అదే సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం వారు ఆమోదించిన క్యాస్ట్ డిజబిలిటీస్ రిమూవల్ యాక్ట్ ద్వారా తొలగించడం లేదా తుడిచిపెట్టడం జరిగింది. ఇక్కడ చూసారా, ఈ అనువాదంలో శాంక్షన్ అనే పదానికి ఆమోదము లేదా ఆంక్ష కాకుండా దండన అనే పదం వాడడంలో ఎంత విపరీతార్థం వచ్చిందో. దండన ప్లేస్లో ఆంక్ష పెట్టి చూద్దాము. చట్టపరమైన ఆంక్ష అనేది 1850 వరకు మాత్రమే వాడుకలో ఉండేది. దాన్ని అదే సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం వారు ఆమోదించిన క్యాస్ట్ డిజబిలిటీస్ రిమూవల్ యాక్ట్ ద్వారా తొలగించడం లేదా తుడిచిపెట్టడం జరిగింది. చట్టపరమైన ఆంక్షను ఉపసంహరించుకున్నప్పటికీ కులము మాత్రము ఎలాంటి అదుపు లేకుండా నిలిచిపోయింది. ఇప్పుడు కాస్త అర్థమయ్యే విధంగా ఉంది కదా, సరిపోయింది ఆంక్ష అని పెడితే. అంటే నాకు ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి. ఒకటి, ఇంగ్లీష్ అనేది నేటివ్ లాంగ్వేజ్ కాదు కాబట్టి ఎంత నేర్చుకున్నా కానీ ఇక్కడ అనువాదంలో అనువాదకులు చేసిన పొరపాటుగా అనిపిస్తోంది. ఎందుకంటే పైన సంపాదకీయం ముందు మాట దగ్గర ఒక చిన్న వివరణ ఇచ్చారు దీని గురించి. ఆంగ్ల పదాలకు సరిసమానమైన ఒకే పారిభాషిక పదం అన్ని సందర్భాల్లో అన్వయించకపోవడం మరో ఇబ్బంది అని పైన చెప్పారు పుస్తకానికి. లేదా ఉద్దేశ్యపూర్వకంగా కూడా చేసి ఉండొచ్చు, కొట్టిపారేయలేం, దానికి కూడా ఆస్కారం ఉంది. దీన్ని బట్టి ఏమర్థమైంది, 1850లో బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన క్యాస్ట్ డిజబిలిటీస్ చట్టం అంటే మతం మారిన వారికి వారసత్వపు ఆస్తులలో హక్కు కల్పిస్తూ చేసిన చట్టం ఈ చిన్న అనువాద దోషం వల్ల అసలే అరచెంచా మెదడు కలిగిన ఈ అరగుండు లాంటి వాళ్ళు ఏ విధమైన వివరణ ఇవ్వకుండా, అసలు వాడికే తెలీదు, వాడు చదవలేదు, వాడు క్రాస్ చెక్ చేయలేదు అసలు ఈ క్యాస్ట్ డిజబిలిటీస్ రిమూవల్ యాక్ట్ అంటే ఏంటి, ఆ చట్టం ఏం చెప్తుంది అన్నది. కులం పరంగా దండన అనేది 1850 వరకు అమల్లో ఉండేది అని సొంతంగా ఒక పైత్యపు స్టేట్మెంట్ ఒకటి రాసేశాడు. వీడిదే అరచెంచా మెదడు, వీడిని ఫాలో అయ్యే గొర్రెలకి పావు చెంచా మెదడు కూడా ఉండదు. కర్మేంద్రియాలు తప్ప జ్ఞానేంద్రియాలు పనిచేయవు ఆ గొర్రెలకి. ఇది చదివి ఇంక దేశం మీద పడిపోతారనమాట.
కులం పేరు చెప్పి దండించేవారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చి దాన్ని నిర్మూలించారు అంటూ ప్రచారాలు చేస్తారు. అయితే ప్రస్తుతం ఈ చట్టం ఏమైంది అంటే, నిరుపయోగమైన చట్టాలు తొలగించే ప్రక్రియలో భాగంగా ఈ చట్టాన్ని ప్రస్తుతం రద్దు చేశారు. అయితే దీనిని రీప్లేస్ చేస్తూ కొత్త చట్టం అయితే రాలేదు. కానీ ఇందులో ఉన్న హక్కులు భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు హిందూ వారసత్వ చట్టం 1956లో కవర్ చేయబడ్డాయట. చిన్న విన్నపం ఏంటంటే, ఈ వీడియో చూసే వీక్షకులలో హిందుత్వం మీద గౌరవం ఉన్న లాయర్లు ఎవరైనా ఉంటే, నేను చెప్పిన దాంట్లో ఏవైనా లోపాలు ఉన్నా లేక మీరు మరిన్ని సూక్ష్మ వివరాలు అందించాలన్నా దయచేసి కామెంట్స్లో పెట్టగలరు. ఈ రకంగా చట్టాలని వక్రీకరించి అటువంటి సమాచారం ప్రచారం చేస్తున్న వారి మీద చట్టపరమైన చర్యలు ఏమైనా తీసుకోవచ్చా? ఎందుకంటే సమాజంలో ఈ ప్రచారాలు అపోహలను సృష్టించడమే కాకుండా వివిధ వర్గాల మధ్య శత్రుత్వాలను పెంచుతున్నాయి ఈ ప్రచారాలు. మిత్రులారా, అది విషయం. ఇది 3 నెలల క్రితం చేయాలనుకున్న వీడియో ఇన్నాళ్ళకి కుదిరింది. మన చుట్టూ ఇన్ని విష పురుగులు పావు చెంచా మెదడేసుకుని ఎంత విషాన్ని, అబద్ధాలని చిమ్ముతూనే ఉన్నాయి. మన శక్తి కొద్దీ వాటిని ఛేదిద్దాము, నలుగురికి చెప్దాము. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.